ಸಬ್ ಡಿವಿಜನ್ ಪರಿಧಿ ಅಲ್ಲೂರು ಪೊಲೀಸ್ಟೇಷನ್ ದರ ನತ್ೋಪೂರ್ ಅನ್ನ ಗ್ರಾಮದಲ್ಲ ಕೊತ್ತ ಸಂತ್ಸರ ಸಂದರ್ಭ ಮುಪ್ಪ ತೇದಿ ಮುಪ್ಪ ಪನ್ನೆಂಟು ಇರೈ ನಾಲ್ಕು ರಾತ್ರಿ ಕೊಂತಮಂದ ಯುವಕರು ಹರಿಜನವಾಡ ಚಂದಿನ ಕೊಂತಮಂದ ಯುವಕರು ಕೊಮ್ಮಿ ಸುಧೀರು ತುಮ್ಮತಾಟಿ ಆದಿತ್ಯ ಕೊಮ್ಮಿ ನರೇಶ್ ಕೊಂತ త్రిబుల్ రైడ్ పోతూ గ్రామంలో వీళ్ళలు వేస్తూ కేకలు వేస్తూ పోతున్నాము ఆ టైంలో అదే గ్రామానికి చెందిన నిరంజన్ అనేతను కొంతమంది ఎందుకు ఇట్లా కేకలు వేస్తున్నారు కాముగా ఉండిపోవచ్చు కదా అనేసి వాళ్ళు అరిచారు అడిగినందుకు వీళ్ళు దిగి వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు అర్ధరాత్రిలో అంటే జనవరి ఫస్ట్ గొడవ పెట్టుకున్న తర్వాత పెద్దలంతా కూడా సద్ది చెప్పినారు ఎవరి పట్టు వెళ్ళిపోయారు ఈ గొడవను మనసులో ఉంచుకొని మూడో తేదీ మూడు ఒకటి ఇరవై తేదీ సాయంత్రం నాలుగు టైంలో ఈ ముద్దాయిలు కొమ్మి సుధీర్ తుమ్మతాటి ఆదిత్య కొమ్మి నరేష్ అలగల పాలు పౌలు కొమ్మి అహరాన్ అం హేమంత్ కుమార్ కోటపూడి జగదీష్ మనోజ్ ఈ ఎనిమిది మంది ముద్దాయిలు కూడా కలిసి మమ్మల్ని అటెండ్ చేశారనేసి ఉద్దేశంతో మూడో తేదీ ఒకటి మూడు ఒకటి ఇరవై తేదీ సాయంత్రం నాలుగు టైంలో వాళ్ళతో గొడవ పెట్టుకుంటాడు మళ్ళీ నిరంజనం వాళ్ళకే వాళ్ళకి చెందిన మనుషులతో గొడవ పెట్టుకొని అరుంధతి వాడ రోడ్డు దగ్గర చేసే టైంలో కార్తీక్ అనే పిల్లవాడు ఇంకొకడు ఇరవై రెండు సంవత్సరాలు అరుంధతి వాడ గ్రామం నాతో మొక్క అతను అడ్డం ఎందుకు గొడవ పడుతుందంటనే వాళ్ళకి నిరంజనం అనే వాళ్ళకి సపోర్ట్గా వస్తారు ఇతను సపోర్ట్గా వచ్చిన టైంలో ఈ సుధీర నేతను వాళ్ళందరూ కూడా కర్రతో కొట్టారు సుధీర్ నేతను శుద్ధి తీసుకొనేసి తల వెనుక బాగాను కార్తీక్ చేజల్ కార్తీక్ తల ఎనక బాగాను శుద్ధితో కొట్టడం జరిగింది ఆ టయానికి ఆ తల వెనుక బాగా పగిలిపో రక్తం కారుతూ ఉంది తర్వాత ముద్దాయిలంతా కూడా వెళ్ళిపోయారు అతన్ని ఆ వ్యక్తిని తీసుకెళ్ళేసి నెల్లూరు మెడినోవా హాస్పిటల్లో జాయిన్ చేశారు జాయిన్ చేసినాక చాలా తీవ్రంగా ఉంది గాయము ఇక్కడ కుదరదనే టైంలో వేరే హాస్పిటల్లో చెన్నైలో యూపీ తీసుకెళ్ళే టైంలో మధ్యలోనే చనిపోవడం జరిగింది తర్వాత శవం తీసుకొచ్చి గవర్నమెంట్ నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చారు ఏమైనా బతికినాడ ఏమన్నా మంచి ఈ రకంగా చేజల్లో కార్తీక నేతల్ని అదే గ్రామానికి చెందిన వీళ్ళందరూ కూడా ఎస్సీసే ఒకటే ఒకటే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అన్యాయంగా పిల్లవాడిని బిస్టేజింగ్ వేసి గొడవలో చంపేయడం జరిగింది ఈ విషయంగా మా ఎస్పి సార్ నెల్లూరు జిల్లా ఎస్పి గారు ఆదేశాల మేరకు మేము టీములు ఏర్పాటు చేసుకొని ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేపట్టినాము నిన్న సాయంత్రం ఏడు మంది ముద్దాయిలు ఎనిమిది ఎనిమిది మంది ముద్దాయిలు ఉండగా ఏడు మంది మూతాయి దొరికారు నిన్న సాయంత్రం ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు వాళ్ళు రిమాండ్ పెడుతున్నాము దాంతోపాటు ఒక సుత్తి హ్యామరు నాలుగు కర్రలు మూడు మోటార్ సైకిల్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది